సమృద్ధి మంత్ర. ప్రియమైన యూనివర్స్, నాకు లభించిన అన్ని ఆశీర్వాదాలకు సర్వదా కృతజ్ఞతలు మరియు గొప్ప సమృద్ధి మరియు నెరవేర్పు కోసం నాకు మంచి మార్గదర్శకత్వాన్ని చూపారు. నా జీవితంలోకి ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, వృత్తి, వ్యాపారము మరియు ఆర్థిక స్వేచ్ఛతో సమృద్ధిగా ఇచ్చారు. నా వృత్తి కోసం వచ్చే అన్ని అవకాశాలతో నాకు అన్ని వేళలు అద్భుతముగా సహకరించారు మరియు నా శ్రేయస్సుకు అన్ని వనరులను తెలివిగా ఉపయోగించుకునే జ్ఞానాన్ని నాకు ఇచ్చారు. నా ఆలోచనలు మరియు చర్యలు నా అత్యున్నత మంచికి అనుగుణంగా ఉన్నాయి. విజయం మరియు సామరస్యాన్ని నన్ను సమృద్ధిగా ఆకర్షిస్తాయి. మీ వల్ల అది ఇప్పుడు పూర్తయింది. విశ్వమా, మీకు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.